హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే Raskula Alwa చూపిస్తున్నాను. ఇది తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి స్నాక్స్ టైంలో కూడా ఇలాగ ఈజీగా చేసి పెట్టొచ్చు, చాలా చాలా బాగుంటుంది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి. రస్కులు ఫస్ట్ ఇలాగా పొడి కింద చేసుకోవాలండి. అక్కడక్కడ కొంచెం చిన్న ముక్కలుగా ఉన్నా పర్లేదు, కానీ ఇలాగా చేతితోటి చిదిపితే పొడి కింద అవుతుంది కదా. ఈ విధంగా రస్కులన్నీ కూడా ఇలా పొడి కింద మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. మొత్తం పొడి కింద చేసుకుని రస్కులన్నీ కూడా చిదుముకోవాలి. చిదిమి ఇలాగ రస్కుల పొడి కింద మనం చేసుకోవాలి. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే బాదం వేస్తున్నాను ప్రస్తుతానికి. బాదం పలుకులు ఈ విధంగా చాకుతోటి సన్నగా తరుక్కోవాలండి. బాదంతో పాటు జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే బాదం పలుకులు వేస్తున్నాను. ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి బాదం పలుకులు. డ్రై ఫ్రూట్స్ ఇలా తరుక్కోవాలండి, సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే సూపర్ ఉంటుంది దీనిలోను. తర్వాత నెయ్యి వేసుకుని ఒక 4 స్పూన్లు నెయ్యి, క్వాంటిటీని బట్టి మనం తీసుకునే రస్కుల పొడి క్వాంటిటీని బట్టి మనం నెయ్యి వేసుకోవాలండి. ఫస్ట్ కళాయి పెట్టేసి నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఫస్ట్ వేపుకుందామండి నేతిలోను. సిమ్లోనే ఉండాలండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. కొంచెం ఫస్ట్లో నెయ్యి కరిగే వరకు హై ఫ్లేమ్ మీద నుంచి, నెయ్యి కరిగాక పప్పులు వేగేటప్పుడు మాత్రం సిమ్లోనే ఉండాలి. నేతిలో వేపుకోవాలండి డ్రై ఫ్రూట్స్. బాదం పలుకులు నేను నేతితో వేపుతున్నాను. దోరగా వేపుకోవాలండి ఫస్ట్. ఇలా హల్వాలో వేపుకొని వేసుకుంటే బాగుంటుంది. అలా వేపుకోవాలి ఫస్ట్. వేపుకొని ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. అలా తీసేసుకోవాలి ప్లేట్లోకి.
తర్వాత మనం పొడి కింద చేసుకున్నది నేతిలో వేపేసుకోవాలండి. వేసేసుకుని రస్కుల పొడి కూడా ఇదిగోనండి 2 గిన్నెలు అయింది. ఆ కప్పుతో 2 కప్పులు అయిందండి రస్కుల పొడి. ఇది కూడా చక్కగా వేపుకోవాలండి. ముందు మనం డ్రై ఫ్రూట్స్ వేపాము నేతిలో, ఇప్పుడు రస్కుల పొడి వేపుతున్నాము. వెంటనే వేగదండి, కొంచెం టైం పడుతుంది. నేతిలో నెమ్మదిగా వేగుతుంది. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి స్లోగాను. హై ఫ్లేమ్ మీద వేపకూడదు, పూర్తిగా సిమ్ చేసి వేపుకోవాలండి. ఈ పొడి చక్కగా వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. నేతిలో వేపుతున్నాం కదా. ఈ పొడి వేగిన తర్వాత ఇది కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. పొడి వేగిపోయిందండి, గిన్నెలోకి తీసేస్తున్నాను. మళ్ళీ అదే మూకుడు పెట్టి పాకం పట్టుకుందామండి. ఇప్పుడు పంచదార పాకం చూడండి, 2 గిన్నెలు రస్కుల పొడి వచ్చింది కదా. ఈ కప్పుతో కొంచెం వెళ్తుగా ఒక కప్పు పంచదార పాకం పట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ అండి, 2 కప్పులు రస్కుల పొడికి కొంచెం వెళ్తుగా ఒక కప్పు పంచదార, ఒక అరకప్పు కంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసాను నేను. పాకం ఉడకాలండి, పాకం రావాలి. తీగ పాకం వస్తే సరిపోతుంది. దీనిలో కొంచెం యాలకి పొడి కూడా వేసాను నేను. పాకం రానిద్దామండి. కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు.
పంచదార వేసేస్తున్నానండి. ఇంకొంచెం పంచదార అంటే ఫస్ట్ మనం పెట్టుకున్నది కాకుండా ఒక 2 స్పూన్లు పంచదార వేసాను సరిపోదని, అది కూడా కొంచెం కరిగనిచ్చి రసకుల పొడి వేసేస్తున్నాను. మనం పాకం పట్టుకుంటాం కదండి, కొంచెం మనకు తగ్గింది అనుకుంటే ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ పంచదార యాడ్ చేసుకోవచ్చు. తగ్గుతుంది అనుకుంటే ఆల్రెడీ మనకు రసగుల్లా స్వీట్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి పంచదార. చూడండి, రసకులు చక్కగా రసకుల పొడి ఇలా వేసేసి పాకంలో ఉడకనివ్వాలి. అలా వేసుకుని ఉడకనివ్వాలండి చక్కగా పాకంలో. మీరు ఇలా హల్వా రెడీ చేసాక కూడా ఇంకా పంచదార సరిపోదు అనుకుంటే ఒక స్పూన్ వేస్తే కరిగిపోతుంది, పర్లేదండి. అలా అయినా ముందు మనం పాకం పట్టాం కాబట్టి తగ్గిన ఈ టైంలో కూడా కొంచెం వేసుకోవచ్చు తగ్గితే. స్వీట్ అంటే రసగుల్లో కూడా ఉంటుంది కాబట్టి చూడండి, బాదం పలుకులు కూడా వేపిన డ్రై ఫ్రూట్స్ వేసాను. ఈ టైంలో కూడా మనం పంచదార వేసుకుంటే కరిగిపోద్ది, ఆ వేడికి లాగేసుకుంటుంది స్వీట్ తక్కువ అనిపిస్తే. లేకపోతే అవసరం లేదంటే ఫస్ట్ మనం పాకం పట్టాం కాబట్టి హల్వా టేస్ట్ మనకు వచ్చేస్తుంది. తగ్గింది అనుకుంటే చివరిలో కూడా కొంచెం వేసుకుంటే ఆ వేడికి పంచదార కరిగిపోతుందండి. ఇదే చిట్కా అనమాట. నేను అందుకే సరిపోదనుకుని ఇంకో 2 స్పూన్లు యాడ్ చేసిన పంచదార. నెయ్యి వేస్తున్నానండి లాస్ట్లోనూ. నెయ్యి వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ మనం వేపడానికి వేసాము, చివరిలో అయిపోయాక కూడా వేస్తున్నాము రసగుల్లా హల్వాకి. మరి మీ అందరు కూడా మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. హల్వా రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. చాలా టేస్ట్గా ఉంటుందండి హల్వా. అసలు మీరు ఒక్కసారి ట్రై చేయండి రసగుల్లా హల్వా, చాలా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేపుకుని ఇందులో కలుపుకోవచ్చండి. చక్కగా రెడీ అయిపోయింది చూడండి. చాలా బాగుంటుందండి. బాయ్ అండి.